హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే నేను కిచెన్ని ఎలా సర్దుకున్నాను, బొద్దింకలు రాకుండా టిప్స్ చెప్తాను.
ఎక్కువసేపు అయితే చేసుకోలేము కదా క్లీనింగ్ అనేవి, మిగిలిన పనులు కూడా ఉంటాయి కాబట్టి మధ్యాహ్నం వరకు నేను పనులన్నీ చేసుకున్నాను అనమాట. అంటే హెల్పర్ లేరు, సో గిన్నెలు, తర్వాత తడిబట్ట, అన్ని పనులు ఉంటాయి కదా మిగిలినవి, అవన్నీ చేసుకున్నాను. మధ్యాహ్నం నుంచి వచ్చేసి ఇప్పుడు కిచెన్ సర్దుకుంటున్నాను అనమాట. కిచెన్ అంతా నీట్గా, ఆల్మోస్ట్ అంతా కిచెన్ అయిపోయింది, నీట్గా ఊడ్చేసాను. ఈ క్యాబినెట్ ఒకటి ఉంచాను అనమాట, ఎందుకంటే వీడియోలో మీతో షేర్ చేసుకుందాము అని. కిచెన్ సర్దింది కూడా ఇంకొక వీడియో చేసి పెడతాను. ఇది ఫైనల్గా ఇక్కడ క్యాబినెట్ ఉంది కదా, వీటిల్లో న్యూస్ పేపర్ అయితే అసలు వేసుకోవద్దు. న్యూస్ పేపర్ వేయడం వల్ల ఏంటంటే బొద్దింకలు చేరుతాయి. అందుకని మనం న్యూస్ పేపర్ కాకుండా, రండి మీకు చూపిస్తా, ఇలాంటివి షీట్స్ దొరుకుతాయి అన్నమాట మనకి. వీటిని వాష్ చేసుకొని కూడా మళ్ళీ వేసుకోవచ్చు. ఇవి వేసుకున్నారనుకోండి బొద్దింకలు రావు. లేదు అంటే ఇలాగే మనం పెట్టుకోవచ్చు. కరెక్ట్గా నేను 1 మంత్కి ఒకసారి నీట్గా తుడిచిపెట్టుకుంటానండి. కిచెన్ అయితే ఎప్పుడు నీట్గా ఉంటుంది. ఈ వుడ్ కూడా 15 డేస్కి ఒకసారి కొలిన్ వేసి ఉంటాను. కొలిన్ లేదు అనుకుంటే వెనిగర్ అయినా పర్వాలేదు, కొంచెం వెనిగర్ వేసి లైట్గా ఇందు లోపల కూడా వెనిగర్తో క్లీన్ చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట, షైనింగ్గా ఉంటాయి. తర్వాత మనం ఏ రోజైతే కిచెన్ నీట్గా క్లీన్ చేసుకుంటామో ఆ రోజు మీకు టిప్ చెప్తా, బొద్దింకలు రాకుండా మనం ఏం చేసుకోవాలి అని. వన్స్ బొద్దింకలు రావడం స్టార్ట్ అయిందంటే మాత్రం మన వల్ల అవ్వదండి అస్సలు, చాలా గందరగోళము. ఏదైనా మెడిసిన్ మనం పెట్టించాలన్నా కూడా ఒక 2 డేస్ పాటు మనం కిచెన్ అనేది యూజ్ చేయకూడదు. కిచెన్ అంటే కంప్లీట్గా ఖాళీ చేసేయాలన్నమాట. అదొక స్మెల్, డిజిన్ఫెక్ట్ చేసుకోవాలి. అదంతా ఎందుకండి, రాకముందే మనము కేర్ తీసుకున్నామంటే బొద్దింకలు మన ఇంట్లో అస్సలు ఉండవు. మీకు కిచెన్ సర్దుతూనే క్లీన్ చేస్తూనే చాలా మంచి టిప్స్ చెప్తాను, మీకు మంచిగా యూజ్ అవుతాయి. నేను ఇన్ని ఇయర్స్ బట్టి బొద్దింకలు లేకుండా కిచెన్ నీట్గా మెయింటైన్ చేయగలుగుతున్నాను అంటే ఇవన్నీ కూడా టిప్స్ పాటిస్తూనే ఉంటాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటా. వీడియోనైతే ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మధ్య మధ్యలో మీకు అవసరమైన టిప్స్ అయితే నేను షేర్ చేసుకుంటా, చూస్తూ ఉండండి వీడియో.
ఇప్పుడు కోలిన్ తీసుకొని కిచెన్లో ఉన్న కబోర్డ్స్ అంతా కూడా క్లీన్ చేస్తాను. ఇదేంటంటే నేను కరెక్ట్గా 1 మంత్ బ్యాక్ నీట్గా సర్దుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ సర్దుకున్నాను. సో డీప్ క్లీన్ చేసుకున్నాను అనమాట 1 మంత్ బ్యాక్. ఇప్పుడేం పెద్దగా అవసరం లేదు, ఫెస్టివల్ అని చెప్పి అన్నీ ఒకసారి తీసుకున్నాను అంతే తప్ప నీట్గానే ఉంది. చూడండి ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఒక్కసారి తుడుస్తాను, తుడిచి ఆరబెడతానండి ఫ్యాన్ వేసి. ఇది కొంచెం సేపు ఆరాలన్నమాట. ఆరలేదు అంటే మళ్ళీ మనకి స్మెల్ వచ్చేసి బొద్దింకలు చేరే ఛాన్స్ ఉంటుంది. కిచెన్ ఎప్పుడూ కూడా వెట్టుగా ఉంచుకోకూడదు, డ్రైగానే ఉండాలి. నేను వీడియోస్లో చెప్తూనే ఉంటాను కదా, కిచెన్ కౌంటర్ టాప్ తుడిచినా కూడా మనం వెంటనే ఫ్యాన్ వేసి నీట్గా డ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి తుడిచేసాను కదా, ఇలా తుడిచి ఆరబెట్టుకోవాలన్నమాట. ఓన్లీ ఈ క్యాబిన్ మాత్రం ఉంచేసాను, మిగతా అంతా కిచెన్ నీట్గా సర్దేసుకున్నాను. చూపిస్తారండి, ఇదిగోండి ఇలా. ఇదిగోండి ఇది ఇలాంటి షీట్స్ వేసుకుంటానండి నేను. ఇవి వేయడం వల్ల ఏంటంటే మనకి బొద్దింకలు రావు. న్యూస్ పేపర్ మాత్రం వేసుకోవద్దు. ఇలా స్టిక్కర్ అంటించేస్తాను అనమాట, పేపర్లు అనేవి లేకుండా ఉంటాయి. వన్స్ అణిగిపోయాయి అనుకోండి బాగుంటుంది. ఒకసారి నీట్గా పొడి క్లాత్ తీసి తుడిచేయచ్చు. తీసేసి మొత్తం ఉంటుంది కదా కబోర్డ్ అంతా కూడా లోపల చేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి హోల్ వుడ్ వర్క్ చేసేటప్పుడు. ఇదిగోండి ఇలా పైనంతా నాన్ స్టిక్, కిందంతా ఇదైతే నేను వాడలేదు ఇంకా, చెప్పాను కదా ఒకసారి కొన్నాను అని, ఇది వాడాను. ఇది వచ్చేసి రైస్ కుక్కర్ చిన్నది ఇదనమాట.
ఈ క్యాబిన్ కూడా చూసేయండి. ఇలాగే కిచెన్ అంతా సర్దేసుకున్నాను. ఇదిగోండి మధ్యాహ్నం నుంచి నాకు ఒక 1 అవర్ పట్టింది కిచెన్ అంతా కూడా ఇలా క్లీన్ చేసుకున్నాను అనమాట. చాలా వరకు కొన్ని తోమాల్సినవి కూడా తోమేసి బయట పెట్టేశాను. ఇప్పుడు ఓన్లీ ఈ క్యాబిన్ ఒక్కటే ఉందన్నమాట. దీనిలో నీట్గా తుడిచేసుకున్నాను కదా. తర్వాత ఈ కవర్స్ కూడా ఒకసారి తుడిచేసుకొని పెట్టేసి ఇవన్నీ సర్దేస్తా. ఈ లోపు ఏంటంటే ఈ కబోర్డ్స్ ఉంటాయి కదా బయట, కొలిన్ వేసి తుడవాలన్నమాట. తుడిచేస్తా. ఇదిగోండి ఇలా షీట్స్ అంతా కూడా నీట్గా తుడిచేసుకున్నా. ఇప్పుడు పెట్టేసుకుంటున్నా అనమాట. ఇవి కొంచెం ఆరిన తర్వాత పెట్టేసుకుంటా స్పూన్స్ అన్నీ కూడా.
ఇదిగోండి కూడా వేసుకున్నాను. కొంచెం ఇది కూడా ఆరిపోయింది కదా, ఇప్పుడు ఇవి సర్దేసుకుంటా. ఒక 10 minutes gap ఇచ్చాను అనమాట. ఈ పెద్ద గరిటెలు అండి, కారపూస అవి చేసుకునేటప్పుడే కదా, ఆల్రెడీ ఎప్పుడు ఎప్పుడు నీట్గా తుడిచిపెట్టుకుంటూనే ఉంటా. ఒక లైన్ అంతా వాడని పెట్టేసుకుంటా అనమాట. ఇదిగోండి ఇలా నేను ఇంకా స్టిక్కర్లు కూడా తీయలేదన్నమాట. ఇవన్నీ వాడని పెట్టుకుంటా ఇందులో. ఫోర్క్లు ఏంటంటే విడివిడిగా అయిపోతాయి, అస్సలు ఉండవు ఒక చోట. అందుకని జస్ట్ ఒక రబ్బర్ బ్యాండ్ ఇలా వేశారనుకోండి నీట్గా ఉంటాయి. చూడండి ఇప్పుడు విడివిడిగా తీసుకోవచ్చు అనమాట లూజ్గా పెట్టుకుంటే. దీని కింద ఇది ఉంది కదండి, ఈ క్యాబిన్లో మొత్తం కూడా బౌల్స్ పెట్టుకుంటాను. ఎక్కువగా ఖాళీ ఉన్నాయి కదా, అవన్నీ తోమినే బయట పెట్టేశాను అనమాట. ఈరోజు ఈవినింగ్ సర్దలేదు, ఎందుకంటే ఎలాగో క్లీన్ చేస్తున్నాను కాబట్టి నేను సర్దలేదు. తోమినే బయట ఉన్నాయి, అవి ఆరిన తర్వాత తీసుకొచ్చి పెట్టాలన్నమాట. ఇలా నీట్గా అయితే సర్దుకున్నాను. ఇందులో ఉన్నాయండి బౌల్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసి గ్లాస్ బౌల్స్, కర్రీస్ అవి మిగిలితే తీసి పెట్టుకుంటాను అనమాట. కిందంతా పెద్ద ప్లేట్స్ చిన్నవి ఉంటాయి, ఇక్కడంతా పాల గిన్నెలు ఉంటాయి. ఇవి వచ్చేసి టీ గ్లాసులు అన్నీ ఉంటాయి. మనకి కౌంటర్ టాప్ క్లీన్ చేసుకునేది ఉంటుంది కదా, ఈ వైప్తో నీట్గా క్లీన్ చేసుకుంటా అనమాట. ఫస్ట్ పైనుంచి క్లీన్ చేసుకుంటానండి. ఇవన్నీ కూడా రేపు క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట, ఎందుకంటే అది కొంచెం స్టాండ్ వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇదైతే గ్లాస్ అండి, వీటికి కంపల్సరీగా కొలీన్ వేసి క్లీన్ చేసుకోవాలి. కిచెను 15 డేస్కి ఒకసారి అయితే నీట్గా వుడ్ ఉంటుంది కదా, ఈ వుడ్ వర్క్ అనేది క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా సైడ్స్ ఉంటాయి కదా, అంతా కూడా వుడ్ వర్క్ పోవాలన్నమాట మనకు అందినంత వరకు. తర్వాత చైర్ వేసుకొని నీట్గా తుడుచుకోవచ్చు. ఇప్పుడు క్లీన్ చేసుకునేటప్పుడు హ్యాండిల్స్ ఉంటాయి కదా, ఇవి కూడా క్లీన్ చేసుకోవాలి. అలాగే కబోర్డ్ లోపల ఇటు సైడ్ కూడా మనం క్లీన్ చేసుకోవాలి, వన్ సైడే కాదు. లోపలంతా కూడా నేను క్లీన్ చేసేసాను మధ్యాహ్నం. ఇప్పుడు ఓన్లీ కబోర్డ్స్ మాత్రమే క్లీన్ చేస్తున్నా బయట.
ఇప్పుడు ఫ్రిడ్జ్ కూడా ఒకసారి తుడిచేస్తున్నానండి. ఇది తుడిచిన తర్వాత న్యూస్ పేపర్తో తుడవాలన్నమాట. ఫ్రిడ్జ్ అయితే గ్లాస్ది కదా, ఆల్రెడీ నేను తుడుచుకుంటూనే ఉంటాను, జస్ట్ లైట్గా దుమ్ము పడిందని చెప్పి తుడుస్తున్నా అంతే. ఇలా మళ్ళీ న్యూస్ పేపర్తో తుడవాలండి. మాది ఫ్రిడ్జ్ వచ్చేసి గ్లాస్ అనమాట, ఫ్రంట్ డోర్ అంతా కూడా. అందుకని కొలిన్ వేసి తుడుచుకున్న తర్వాత ఒకసారి నేను న్యూస్ పేపర్తో తుడుస్తున్నా. చూసారు కదండి, ఈ రోజైతే కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఓవరాల్గా డీప్ క్లీన్ అయితే అయిపోయింది. ఫ్రిడ్జ్ కూడా తుడిచేసుకున్నాను కదా. మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. మనము కిచెన్ సర్దుకున్న రోజు తెలుసో తెలియకో ఎక్కడైనా ఏ మూలైనా తడి ఉండిపోయింది అంటే కాక్రోచెస్ వస్తాయి. ఆ ప్రాబ్లం నుంచి మనం తప్పించుకోవాలి అంటే కిచెన్ సర్దిన రోజు కాక్రోచులు లేని వాళ్ళు ఈ హిట్ జెల్ ఉంటుందన్నమాట. ఇదిగోండి, మీకు కావాలి అంటే ఫోటో ఒకటి పెడతాను. ఈ జెల్ని ఈ వుడ్ ఉంటుంది కదా డోర్స్, ఆ డోర్స్ పైన అంతా ఇట్లా ఇంజెక్షన్ లాగా డ్రాప్స్ డ్రాప్స్ పెట్టేయడం ఈ జెల్ని. ఈ జెల్ పెట్టడం వల్ల కాక్రోచెస్ అనేవి రాకుండా ఉంటాయి. అదొక చిన్న టిప్ అనమాట. ఒకవేళ మీకు ఆల్రెడీ కాక్రోచెస్ ఉన్నాయి అంటే నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇది పెడుతూ ఉండండి. 2 డేస్కి ఒకసారి మంచిగా వర్క్ అవుతుంది ఇదనమాట. నేను కాక్రోచెస్ లేకపోయినా కూడా బట్ ముందు చూపుతో ఇదొకటి తెచ్చిపెట్టుకున్నా అనమాట. క్లీన్ చేసిన రోజు ఇది ఒకటి పెడుతున్నా. మేము ఇంట్లోకి వచ్చి దగ్గర దగ్గర 3 ఇయర్స్ అవుతుంది. ఇప్పటి వరకు కూడా నా కిచెన్లో పురుగులు కానీ కాక్రోచెస్ కానీ ఏమీ లేవు అంట. చూసారు కదా, మీకు చూపిస్తా ఎలా ఏంటి అనేది. ఇప్పుడు ఈ క్యాబినెట్ ఉంటుంది కదా,
ఇలా కార్నర్స్లో పెట్టాలి జెల్ని.
ఇది సిరంజి లాగా ఉంటుంది కదండి. ఈ క్యాప్ తీసేస్తే మనకి ఇలా ఉంటుందన్నమాట. ఒక 7 టైమ్స్ ఇలా ప్రెస్ చేశారంటే జెల్ వస్తుంది. చూసారా, ఎల్లో కలర్. ఇది కబోర్డ్స్ ఈ కార్నర్స్లో పెట్టేయడమే అనమాట. కొంచెం ఎక్కువగానే పెట్టేసుకోండి. ఇదిగోండి ఇలా ఇది ఉంచేయండి, పర్వాలేదు, ఆరిపోతుంది. నైటు పడుకునే ముందు అన్ని క్యాబినెట్స్లో అలా పెట్టేయడమే, ఇంకొస్తూనే ఉంటుంది కొంచెం కొంచెం మొత్తం కిచెన్ అంతా కూడా పెట్టేయడమే. చూసారుగా, ఇంకా మీకు కాక్రోచెస్ బాధే ఉండదండి. కిచెన్ చాలా నీట్గా ఉంటుంది. ఎవరైనా బాగా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకు ఒక చిన్న టిప్ అనమాట ఇదైతే. చూసారు కదండి ఈరోజు వీడియో ఇదనమాట. నేను నా క్యాబినెట్స్లో నేను ఎలా సర్దుకున్నాను ఏంటి అనేది కూడా వీడియో అయితే చేశాను కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేదనుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి వీడియోని. మళ్ళీ సరికొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్.